ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ప్రేమలో ఉన్నారో వారికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ప్రేమలో ఎవరో ఉన్న వారికి అయితే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి వీరికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వచ్చేసి అధిపతి కుజుడు. చాలామంది కూడా ఎన్నో సమస్యలతో బాధపడుతూ సతమతమవుతూ ఉంటారు. ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటారు. కనుక మీరు నమ్మకంతో ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎలాంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి చెప్పుకోలేని సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారు అత్యంత లోతైన భావోద్వేగాలను కానీ బయట పెట్టుకోరు. ఇక ఈ రాశి వారు సహజంగానే చాలా గాఢమైన ప్రభావాలను అంటే భావాలను కలిగి ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారు ప్రేమ, ద్వేషం, కోపం, కరుణ వీటన్నిటిని కూడా వారు చాలా లోతుగా అనుభవిస్తూ ఉంటారు. కానీ సమస్య ఏంటంటే వారు తమ భావాలను బయట పెట్టరు. ఒకరు వీరిని బాధ పెట్టినా సరే, తాము ఏర్పడిన లోపల విచారంతో మాడిపోతున్నా సరే వీరు అది బయటకైతే చెప్పరు. అందుకే చాలాసార్లు వీరి హృదయం పలి పగిలిపోయిన ప్రపంచానికి నవ్వుతూ అయితే కనిపిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి నిశ్శబ్దం వెనుక దాగి ఉన్న బాధను కూడా చాలామంది కూడా గుర్తించలేకపోతూ ఉంటారు. ఇది వారికి సంబంధించినటువంటి ఒక నిజం. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు అలాగే ఈ రాశి వారు చాలా అందంగా కూడా ఉంటారు. వీరిని చూసి ఎదుటి వారు కూడా ఆకర్షితులు అవుతారు. చక్కటి మాట తీరును కూడా కలిగి ఉంటారు. వీళ్ళ సవాళ్ళను ఎదుర్కొనే ధీరత్వాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. అయితే ఈ యొక్క మేష రాశి వారి జీవితంలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఎదుర్కొనే శక్తి అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఉంటుంది. ఏదైనా సరే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏదున్నా సరే కుండలు బద్దలు కొట్టినట్లుగా వీరు ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల అయితే ఈ యొక్క మేషరాశి వారికి శత్రువులు అయితే అధిక సంఖ్యలో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. జీవితంలో మంచి క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరు చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంటారు. కానీ వీరి లోపల ఎన్నో బాధలు అయితే ఉంటాయి. వీరి పైకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎంతో బాధ అనేది వీరికి దాగి ఉంటుంది. చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. వీరి లోతైన మరి భావోద్గమైన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక అన్ని విషయంలో కూడా ఈ యొక్క మేష రాశి వారు తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయాలు అయితే వీరు తీసుకుంటూ ఉంటారు. వీరు సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. వీరి సమస్యత స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి చిన్న వయసు నుండి కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ అయితే ఈ రాశి వారికి అయితే చాలా అయితే తెలుసు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వీరు అన్నీ అనుభవించిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి స్నేహితులు అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటారు. ఇక ఈ రాశి వారు అయితే తమ కుటుంబం యొక్క ప్రత్యేకమైన శ్రద్ధను చూపిస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. తమ యొక్క భాగస్వామిని వీరు ఎక్కువగా ప్రేమిస్తూ కూడా ఉంటారు ఈ యొక్క మేష రాశిలో ఉన్నవారు. ఇక మీరు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అందుకే ఈ యొక్క రాశి వారికి దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉంటుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారి వీరినైతే అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల అయితే వీరు జీవితంలో ఎన్నో ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. ఇక ఈ రాశి వారు గొప్ప వ్యక్తిత్వాన్ని కలి కలిగి ఉంటారు. నలుగురికి సహాయం చేసే మంచి గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. వీరికి ఆవేశం, కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క రాశి వారిది అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి కోపం, ఆవేశం అనేది చాలా ఉంటుంది. కనుక వీరి కోపాన్ని, ఆవేశాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే జీవితంలో మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మేష రాశి వారు ఎవరినైతే ఒక్కసారి ప్రేమిస్తే ఆ ప్రేమలో పూర్తిగా లీనమైపోతూ ఉంటారు ఈ మేషరాశి వారు. వారికి సగం ప్రేమం సగం దూరం అని ఆలోచన అస్సలైతే ఉండదు. ఎవరినైనా సరే జీవితంలో అనుకున్నారంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వారికి అంకితం అయితే అయిపోతూ ఉంటారు. అంకిత భావమే కొన్నిసార్లు వారికి గుండె పగిలేలా అయితే చేస్తుంది. ఎందుకంటే ప్రపంచమంతా కూడా వారిలాంటి లోతైన ప్రేమతో ఉండరు. తాము ఇచ్చినంతగా ప్రేమ తిరిగి రాకపోతే వీరు మనసు అనేది ముక్కలవుతూ ఉంటుంది. బయటకు బలంగా కనిపించిన లోపల మాత్రం కరిగిపోతూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం అయితే ఈ రాశి వారికి ఉంటుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి మంచి వ్యక్తులు ఎవరైతే ప్రేమలో ఉన్నారో ఈ యొక్క మేషరాశి వారు వీరికి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం రోజున అయితే ఇక ఈ మేషరాశి వారు మీరు ఎప్పటి నుంచో ఒకరిని గాఢంగా ప్రేమిస్తూ ఉన్నారు. ఇక వారిని ప్రేమించడం వల్ల మీకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు అయితే చాలా అయితే ఎదుర్కొన్నారు. అయినా కానీ వారిని మీరు విడిచిపెట్టలేరు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఎవరైతే ప్రేమలో ఉన్నారో వారు ప్రేమి మీరు ప్రేమించిన వ్యక్తులు అయితే ఈ రోజున మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు శత్రువులు అనేది చాలామంది కూడా ఉంటారు. ఒకటికి రెండు చెప్పి మీ యొక్క ప్రేమ జంట విడదీయాలనైతే చాలామంది కూడా మీ యొక్క ప్రయత్నాలు అయితే వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి నమ్మక ద్రోహం అనేది మీకు ప్రేమలో జరగబోతుంది ఈ యొక్క రాశి వారికి. ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు అయితే స్వచ్ఛమైన ప్రేమనైతే చూపిస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు వారి మీద ఎన్నో కలలు అయితే కంటారు. కాబట్టి ఆ కలలన్నీ కూడా ఈ రోజున ముక్కలు కాబోయే అవకాశాలు అయితే ఈ రోజున ఈ యొక్క మేష రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ జీవితంలో శత్రువుల సంఖ్య బాగా ఉండటం వల్ల మీ మీ యొక్క ప్రేమని వారు చూడలేక మీ యొక్క శత్రువు అనేది మిమ్మల్ని విచ్ఛిన్నం చేయాలని, విడగొట్టాలని విడగొట్టాలని ప్రయత్నం అయితే ఈ యొక్క రాశి వారిని చాలామంది కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక మీకు లేనిపోని వారి వాళ్ళ సమస్యలు రావటం, లేనిపోని వారు వారికి ఏదో ఒకటి చెప్పటం, మీ మీద అపార్థాలు వారికి రావటం, ఇలా ఏదో ఒకటి జరగడం వల్ల వారి నుండి మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోవడం అనేది ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున అయితే జరగబోతుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం రోజున మేషరాశి వారి వ్యక్తులు ఎవరైతే ప్రేమలో ఉన్న వారికి అయితే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి ఈ రోజున మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇది.